Good morning అండి. ఇవాళ మనం Eligi ultra grind plus wet grinder చూస్తున్నాం. ఇది టూ లీటర్స్ కెపాసిటీ తీసుకున్నాం. సో బేసిక్గా ఫస్ట్ ఎలిజీ ఎందుకు తీసుకున్నానంటే రివ్యూస్ అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ ఎక్కడ చూసినా ఆన్లైన్ రివ్యూస్ మన వేరే well established companies Prestige, Butterfly వీటికన్నా దీని రివ్యూస్ చాలా బాగున్నాయి. అందుకని ఎలిజీ అయితే ప్రిఫర్ చేశాను. Eligi ultra grind plus two litres capacity. So first అమెజాన్లో చూశాను. అమెజాన్లో ఏమో ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉండింది. దాని తర్వాత విజయ్ సేల్స్ చూస్తే సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే వస్తుంది. సేమ్ ప్రోడక్ట్, సేమ్ అంత అటాచ్మెంట్స్ ఎక్స్ట్రా ఏమీ లేవు. అందుకని విజయ్ సేల్స్లో ఆర్డర్ పెట్టేశాను. డెలివరీ టూ డేస్లో అయిపోయింది హైదరాబాద్లో. అండ్ వాళ్ళు బిల్ కూడా పంపించేశారు. కాకపోతే డెలివరీ గైజ్ ఏమో they asked for a tip అండి. ఒక టిప్ అడిగారు. మ్యాండేటరీ అయితే కాదు, you don't have to give them any tip. అదే అమెజాన్ వాళ్ళు అయితే మనల్ని అసలు అలాంటివి అసలు అడగరు. వీళ్ళైతే టిప్ అడిగారు, అది మ్యాండేటరీ కాదు. ప్యాకేజింగ్ కండిషన్ అంతా చాలా పర్ఫెక్ట్గా ఉండింది, ఏ ప్రాబ్లమ్స్ లేవు. అండ్ మషిన్ కూడా బాగా రన్ అయింది. అండ్ ఈ ఒక్క వెట్ గ్రైండర్కి కోనికల్ స్టోన్స్ ఇచ్చాడు, పేటెంటెడ్ కోనికల్ స్టోన్స్ అంటున్నాడు వాటిని. అండ్ గ్రైండింగ్ కూడా చాలా బాగా అవుతుంది. ఇడ్లీ పిండి అయితే మినప్పప్పు ఒక హాఫ్ అన్ అవర్ అలా తీసుకుంటుందేమో. అండ్ దోశ పిండి లాంటివి కొద్దిగా బియ్యం, మేమైతే దంపుడు బియ్యంతో చేసుకుంటాం దోశ పిండి కూడా, అవి మాకు ఒక forty five minutes fifty minutes వరకు పట్టేస్తుంది. కానీ ఒకసారి వేసేసి అలాగా ఉంచేయచ్చు. కొద్దిగా స్టార్టింగ్లో కొద్దిగా అలా ఇలా స్టోన్స్ దగ్గర అదంతా చూసుకుంటూ మిగతా టైం అంతా you can leave it అండి. చాలా పర్ఫెక్ట్గా గ్రైండ్ అవుతుంది, బాగా గ్రైండ్ అవుతుంది. అండ్ వచ్చిన ఇడ్లీలు కానీ దోశలు కానీ వడలు కానీ పర్ఫెక్ట్గా వస్తున్నాయి, చాలా పర్ఫెక్ట్గా వస్తున్నాయి. అండ్ మీరు గనక ఈ వెట్ గ్రైండర్ కొనుక్కుందామా అని ఆలోచిస్తుంటే అస్సలు డౌట్ పడకండి. Absolutely you can go for it. చాలా బాగుంది క్వాలిటీ అంతా. అండ్ ప్రైస్ కూడా ఇప్పుడు కొన్ని వెబ్సైట్స్ చూసుకొని అమెజాన్, ఫ్లిప్కార్ట్, విజయ్ సేల్స్ ఇవన్నీ కంపేర్ చేసుకొని ఎక్కడ తక్కువ ఉందో అక్కడ కొనుక్కోండి. సో అది అదండి. అండ్ ఇది ఇలా గ్రైండ్ అవుతుంది. ఇదేమో దోశ పిండి. అండ్ చాలా నీట్గానే ఉంది. Well well done. So yup, మీకు ఈ వీడియో కొంచెం హెల్ప్ చేసిందని ఆశిస్తున్నాను. And thank you very much for watching. Have a lovely day ahead. Peace.